ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో ఎక్స్ట్రా పేస్ ఆల్రౌండర్గా అవకాశం అందుకున్న శివం దూబే యూఏఈతో జరిగిన తొలి మ్యాచ్లో సంచలన బౌలింగ్ ప్రదర్శనతో భారత విజయంలో కీలక పాత్ర పోషించాడు. పాకిస్తాన్తో మ్యాచ్లో బౌలింగ్ చేయని శివం దూబే బ్యాటింగ్లో పది పరుగులతో అజేయంగా నిలిచి భారత విజయాలాంఛనాన్ని పూర్తి చేశాడు. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ క్రికెట్ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. శివం దూబే జట్టుకు లక్కీ చార్మ్గా మారాడని అంటున్నారు. ఎందుకంటే టీ ట్వంటీ క్రికెట్లో అతను ఆడిన ప్రతి మ్యాచ్లో టీమిండియా విజయం సాధిస్తోంది. రెండు వేల పంతొమ్మిది నుంచి అతను ముప్పై రెండు అంతర్జాతీయ టీ ట్వంటీలు ఆడగా ఈ ముప్పై రెండు మ్యాచ్ల్లో టీమిండియా గెలుపొందింది. ప్రస్తుతం ఈ రికార్డు అభిమానులను ఆశ్చర్యపరుస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో బంగ్లాదేశ్తో అంతర్జాతీయ టీ ట్వంటీలోకి అరంగేట్రం చేసిన శివం దూబే ఇప్పటి వరకు ముప్పై ఏడు మ్యాచ్లు ఆడాడు. ఇందులో చివరిగా ఆడిన ముప్పై రెండు మ్యాచ్ల్లో టీమిండియా గెలిచింది. గత రెండేళ్లుగా జట్టులో నిలకడగా అవకాశాలు అందుకుంటున్న శివం దూబే భారత్ గెలిచిన టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు జట్టులోనూ సభ్యుడిగా ఉన్నాడు. కాగా ఈ టోర్నీ మొత్తం శివం దూబేను జట్టులో కొనసాగించనున్నారు. అతని కోసం స్పెషలిస్ట్ పేసర్ అర్షదీప్ సింగ్ ను పక్కన పెట్టారు. శివం దూబే కారణంగా బ్యాటింగ్ డెప్త్ తో పాటు ఎక్స్ట్రా బౌలింగ్ ఆప్షన్ లభిస్తుందని టీమిండియా మేనేజ్మెంట్ భావిస్తోంది. అంతేకాకుండా అతను ఆడిన మ్యాచ్ల్లో టీమిండియాకు ఓటమి లేకపోవడం కూడా ఓ సెంటిమెంట్ గా మారింది. ఈ గెలుపుతో టీమిండియా మరో మ్యాచ్ మిగిలి ఉండగానే సూపర్ ఫోర్ బెర్త్ను ఖరారు చేసుకుంది. శుక్రవారం ఓమన్తో ఆఖరి లీగ్ మ్యాచ్ ఆడనుంది. ప్రస్తుత ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు టోర్నీలో టీమిండియాకు గట్టి పోటీనిచ్చే జట్టే లేకుండా పోయింది. దాంతో టోర్నీ చప్పగా సాగుతోంది. కనీసం సూపర్ ఫోర్లోనైనా మ్యాచ్లు హోరాహోరీగా సాగాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. మరోవైపు భారత్ చేతిలో చిత్తైన పాకిస్తాన్ సూపర్ ఫోర్ అవకాశాలను సంక్లిష్టం చేసుకుంటుంది. బుధవారం యుఏఈతో జరిగే ఆఖరి మ్యాచ్లో విజయం సాధిస్తేనే టోర్నీలో ముందడుగు వేయనుంది. ఒకవేళ పాకిస్తాన్ సూపర్ ఫోర్ చేరితే ఆదివారం భారత్తో మరోసారి తలపడనుంది.